చాలా సంతోషం. మనము కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అందరూ తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు నాయనా. ఇదిగో తండ్రి ప్రభువా, ఇంతవరకు మీరు మాతో ఉన్నారు, మమ్మల్ని నడిపించారు. ఇదిగో ప్రభువా, పాటల్లో మీరున్నారు, ఆరాధనలో మీరున్నారు ప్రభువా. ఇదిగో బిడ్డలు ఎంతో భారంతో సాక్ష్యం చెప్పారు. ఇదిగో నాయనా తండ్రి ప్రభువా, మా ప్రతి కన్నీళ్లు నాయనా తండ్రి నువ్వు చూస్తూ ఉన్నావు. ఇదిగో తండ్రి, మనుషులు పై రూపాన్ని చూస్తారు, నేను హృదయాన్ని చూసే దేవుడినని ఇదిగో సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయంలో రాయబడింది ప్రభువా. ఇదిగో నాయనా తండ్రి, మేము మనుషులకి ఎలా కనిపించామన్నది కాదు కానీ ప్రభువా, నీ దృష్టికి యథార్థులుగా, యథార్థవంతులుగా, నీ దృష్టికి నీతిమంతులుగా, అయా తండ్రి నీకు ఇష్టమైన బిడలగా మేము కనబడుటకు సహాయము దయచేయండి. ఇదిగో సాక్ష్యము చెప్పిన బిడ్డలను మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరాలు మీరు తీర్చండి, ప్రతి అక్కర్లు మీరు తీర్చండి. ప్రతి ఆటంకాన్ని యేసు నామములో తొలగిస్తున్నాము నాయన. ప్రతి ఆటంకం యేసు నామములో బంధిస్తున్నాము తండ్రి. దేవా, ఇదిగో బిడ్డలను మీరు ముట్టండి నాయన. వారి జీవితాల్లో, వారి కుటుంబాలు అద్భుతాలు జరిగించండి, సహాయము దయచేయండి. ఇదిగో సమయంలో మేము కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీ ఆత్మ సహాయము, మీ ఆత్మ నడిపింపు మాకు దయచేయండి. ఇదిగో నాయన, మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా మంది చూస్తూ ఉన్నారు. ఆ బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియరా, మరి అందరూ కూడా శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలని మీకు మనవి చేస్తున్నాను. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. నాయందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయి అంతిపైన వాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసం విసర్జింపలేదని నేను ఎరుగుదును. ప్రియరా, ఇక్కడ ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదం పన్నెండు నుంచి మనం చదివితే, పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము. చాలండి. ప్రియరా, పెర్గము అనేది ఒక పట్టణం పేరు. ఇన్ని ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలకు ఏడు లేఖలు, ఏడు పత్రికలు పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహాను గారి ద్వారా పరిశుద్ధాత్ముడు రాయించాడు. ఏంటి ఆ ఏడు సంఘాల యొక్క విశిష్టత, ఏడు లేఖలు, ఆ యొక్క ఏడు సంఘాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యతలు నేను మీకు తెలియజేస్తాను. ఏంటి ఇంతకు ముందు కూడా పెర్గములో ఉన్నటువంటి సంఘం గురించి మనం ధ్యానం చేసాం. ఇప్పుడు ప్రియరా, ఇక్కడ ఈ పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా.
సాతాను సింహాసమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములలో నాయందు విశ్వాసయుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడు మీ మధ్యను చంపబడిన దినములు నీవు నా నామును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. ప్రియరా, ఈ సంఘంలో ఈ సంఘంతో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, సాతాను ఏలుబడి చేస్తున్న కాలంలో, సాతాను సింహాసము ఉన్నటువంటి స్థలంలో నీవు జీవిస్తున్నావు, నీవు కాపురం ఉంటున్నావు. సాతాను ఏలుబడి చేస్తున్నటువంటి లోకంలో నీవు జీవిస్తూ ఉన్నావు. సాతానుడు ఏలుబడి చేస్తున్న ఏంటి, సాతానుడు ఆధిపత్యం చేస్తున్న ఈ లోకంలో నీవు కూడా ఉన్నావు అని చెబుతూ ప్రియరా, నా నామమును గట్టిగా చేపట్టువని నేను ఎరుగుదును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఒకవేళ సాతాను లేకుంటే బాగుండు కదండి అని మనం అనుకుంటాం. కానీ నేను అంటాను, సాతాను ఉండి కూడా మనము ఏంటి దేవుని కొరకు బ్రతకడం వల్ల దేవుడు సంతోషిస్తాడు. ఏదైనా మనలో ప్రియరా ఆ చెట్టు లేకపోయింటే బాగుండు కదని మనం అనుకుంటాం. కానీ ఏంటి, మన ఆలోచనలు మన తలంపులు వేరు, దేవుని ఆలోచనలు దేవుని తలంపులు వేరు. దేవుడు ఏమన్నాడు తెలుసా? చెట్టు ఉన్నా కూడా నీవు దాని జోలికి వెళ్ళకూడదని దేవుడు ఆజ్ఞ. ఏంటి ప్రియరా, ఏంటి మనము బాధ లేకపోతే నా జీవితం ఎంత బాగుండు, కష్టం లేకపోతే నా లైఫ్ ఎంత బాగుండు, అనారోగ్యం లేకపోతే నేను ఎంత దేవుని స్తుతించను అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? నీవు కష్టంలో ఉన్నా, నీవు బాధలో ఉన్నా, నీవు అనారోగ్యంతో ఉన్నా నీవు దేవుని స్తుతించాలి అంటాడు. ఏంటి అలా స్తుతించిన వారినే దేవుడు ఏంటి వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటి బాధ, ఏ బాధ లేకుండా, ఏ కష్టం లేకుండా, ఏ నొప్పి లేకుండా, ఏ రోగం లేకుండా మనము దేవుణ్ణి సంతోషించడం వల్ల, దేవుడికి కలిగే ఆనంద దేవుణ్ణి స్తుతించడం వల్ల దేవునికి కలిగే ఆనందం కన్నా మన బాధలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, కష్టాల్లో మనం దేవుని స్తుతించే వారముగా మనం ఉంటే, దేవుని కొరకు నిలబడే వారముగా మనం ఉంటే, దేవుని కొరకు ప్రేర ప్రయాసపడే వారముగా మనం ఉంటే దేవుడు మనల్ని చూసి చాలా సంతోషిస్తాడండి. ఏంటి యోబు గారి గురించి దేవుడు ఎందుకు అంత గొప్ప టెస్ట్ మనీ ఇచ్చాడు? యోబు ఏంటి ఉన్నప్పుడు దేవుని స్తుతించాడు, లేనప్పుడు దేవుని స్తుతించాడు. యోబు ప్రియులరా ఏంటి చాలా ధనవంతుడు, చాలా నీతిమంతుడు, చాలా యథార్థవంతుడు. ఏంటి అంత ధనవంతుడు, అంత ఉన్నతమైన వాడు, మంచి సాక్ష్యం పొందినవాడు దేవుని స్తుతించకుండా విడిచిపెట్టాడా? లేదు, దేవుని స్తుతించాడు. ప్రియులారా తర్వాత సమస్తాన్ని కోల్పోయాడు, బిడ్డలు కోల్పోయాడు. ఏంటి భార్య విమర్శించింది, ఏంటి స్నేహితులు విమర్శించారు, సర్వస్వం కోల్పోయాడు. అన్నిటికంటే భయంకరమైనటువంటి వ్యాధి యోబు గారికి వచ్చింది. అప్పుడైనా దేవుని వదిలేశాడా? వదలలేదు ప్రియులారా. ఏంటి అది దేవుడు చూశాడు. అందుకే దేవుడు ఏం చేశాడు తెలుసా? ముందు ఉన్న ఉన్న దానికంటే రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ప్రియులారా, సాతాను ఏలుబడి చేస్తున్న కాలంలో మనం ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయాలంట?
దేవుని నామమును గట్టిగా చేపట్టుకోవాలట. దేవుని నామమును మనము గట్టిగా చేపట్టాలంటే దేవుని యొక్క నామమునకు ఉన్న మనకు కొన్ని యొక్క ప్రాముఖ్యతలు మనకు తెలియాలి. దేవుని యొక్క నామముకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో మనకు తెలియాలి. దేవుని యొక్క సన్నిధికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో మనకు తెలియాలి. ఏంటి అది తెలియకుండా మనము దాన్ని గట్టిగా పట్టుకోలేం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ, మన వాళ్ళు అప్పుడప్పుడు వేటకి వెళ్తారు. ఏంటి వేటకి వెళ్ళే ముందు ఏం చేస్తారు? చేపలు ఎక్కడ పడుతున్నాయి ఎక్కడ పడుతున్నాయి ఎంక్వైరీలు చేసుకుంటారు. ఎంక్వైరీలు చేసుకున్న తర్వాత ఏంటి అక్కడికి వెళ్తారా ఇంకో చోటుకి వెళ్తారా? అంటే పలానా ఏరియాలో పలానా చోట్ల చేపలు పడ్డాయి, అక్కడ బాగుందా అని తెలిసిన తర్వాత అక్కడికి వెళ్తారు, ఇంకొక చోటుకి వెళ్తారా? ఏంటి ఇంకొక చోటుకి వెళ్ళరు. ఎక్కడైతే చేపలు పడ్డాయని కబురు వచ్చిందో అక్కడికే వెళ్తారు. అలాగే ప్రియరా, ఏంటి దేవుని యొక్క నామంకున్నటువంటి గొప్పతనము, దేవుని యొక్క నామంకున్నటువంటి విశిష్టత మనకు తెలిసినప్పుడు మనం గట్టిగా దేవుని నామాన్ని పట్టుకోవాలి. ఏంటి అది తెలిసిన తర్వాత కూడా మనం నామాన్ని దేవుని నామాన్ని గట్టిగా పట్టుకోలేదనుకోండి, మనకంత బుద్ధిహీనులు ఇంకొకరు ఉండరండి. ఏంటి మనకంత అజ్ఞానులు ఇంకొకరు ఉండరని నేను చెప్తాను. ఎందుకంటే మనందరికీ బాగా తెలుసు ప్రియరా, ఏంటి ఆ ఇంతకు ముందు మన దుమ్ములపేట పేరు చెప్తే ఈ బట్టలు ఎక్కడ కొన్నవారంటే వీరభద్ర బట్టల షాపు. అమ్మ ఏం పేరు? ఎవరు ఏ జత కొని వీరభద్ర, ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్లో వచ్చేసింది. అంటే అది పబ్లిసిటీ అయిపోయింది, ఎక్కడికి వెళ్ళరు కాకినాడలో వీరభద్ర బట్టల షాప్. మన దుమ్ములపేట పర్లపేట కానీ వీరభద్ర బట్టల షాపే. ఎందుకంటే అక్కడ కొనుక్కున్న బట్టలు ఏంటి కొంచెం బాగుంటాయని, చీప్ అండ్ బెస్ట్లో ఉంటాయని వీళ్ళు ఏం చేస్తుంటారు, చెప్తూ ఉంటారు. అలాగే చూడండి, మీరు ఏదైనా ఏదైనా హోటల్కి వెళ్ళారనుకోండి, అక్కడ మంచి ఫుడ్ బాగుందనుకోండి, మీరు ఏం చేస్తారు, దాన్ని అనేక మందికి మీరు చెప్తారు. ఏంటి బాగుందని తెలిసిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళకుండా ఇంకో చోటుకి వెళ్తారా? వెళ్ళారనుకోండి, తర్వాత మీరు ఏమవుతారు, చిచి అనవసరంగా ఈ హోటల్కి వచ్చాను రా బాబు, పోయినసారి పలానా హోటల్కి వెళ్ళాను, అక్కడే బాగుంది, అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి ఎందుకు వచ్చాను, మీరు బాధపడతారు కదా, బాధపడతారు. ఏంటి వాక్యం విన్న తర్వాత ఏంటి మీరు గట్టిగా దేవుని నామాన్ని పట్టుకోవాలి. పట్టుకుంటే మీరు ధన్యులు, ఏంటి మీరు ఆశీర్వదించబడతారు. విన్న తర్వాత కూడా మీరు ఏంటి దాన్ని గట్టిగా మీరు పట్టుకోలేదనుకోండి, మరి మిమ్మల్ని మీరు ఏమనుకోవాలో మీరే మీకే విడిచిపెడుతున్నారు. ఏమండి నేను ఏమన్నా గుబుక్కుని బాధపడతారు కదా. కాబట్టి మిమ్మల్ని ఏంటి నేను అనడానికి కాదు, కానీ వాక్యం విన్న తర్వాత ఆ వాక్యానికి మనము లోబడాలి, ఆ వాక్యాన్ని మనము హృదయంలో తీసుకోవాలి. ఈ వాక్యం నా కొరకే దేవుడు నాతో మాట్లాడి అను అను అనుకోవాలి తప్ప, ఏంటి ఈ వాక్యం ఏంటి ఇలా ఉంది, ఈ వాక్యం ఏంటి దేవుడు ఇలా రాయించాడు అనుకోకూడదండి. దేవుడు ముందే రాయించాడు మాటలన్నీ కూడా. చదువుదాం, జాగ్రత్తగా విందాం. కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. విన్న తర్వాత కూడా మీరు అలాగ ఉండకూడదు. విన్నక వినకముందు ఎలా ఉన్నారో విన్న తర్వాత మీరు వినకముందు ఉన్నట్టుగా ఉన్నట్టుగా ఉండకూడదు మీరు. పన్నెండవ వచనం. ఆ ఆ యెహోవా నీతిమంతులను ఆశీర్వదించిన వాడు నీవే. ఆ ఆ కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. ప్రియులారా, ఏమంటున్నాడు ఇక్కడ? నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసించుదురు, అంటే ఉల్లాసంగా ఉంటారట. ప్రియులు, ఎవరైతే దేవుని నామాన్ని ప్రేమిస్తారో వారు దేవుని బట్టి ఏం చేస్తారు? అమ్మ వింటున్నారు అందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఏంటి ఉల్లాసవంతులుగా ఉంటారండి, అంటే ఉల్లాస ఉత్సాహంగా ఉంటారన్నమాట. ఉల్లాసం is equal to ఉత్సాహం. ప్రియరా, ఈ ఉల్లాసాల కోసం ఉత్సాహం కోసం మనము ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ మధ్య కాలంలో మ్యారేజెస్లో బ్రేక్ డాన్సులు పెడుతున్నారండి. అమ్మ వింటున్నారా? మ్యారేజెస్లో బ్రేక్ డాన్సులు పెడుతున్నారు. ఏంటండి ఇలాంటి కార్యక్రమం పెట్టారంటే ఉత్సాహం కావాలండి. పెళ్ళంటే ఏంటి? ఉత్సాహంగా ఉండాలి, ఉల్లాసం కావాలంటున్నారు. అంటే మన క్రైస్తవులు చాలా మంది కూడా మన రకరకాల పాటలు వేస్తున్నారట. ఎందుకు? ఉత్సాహం కావాలండి. ఎప్పుడు దేవుడి పాటలేనా? ఉత్సాహం లేదు, ఉత్సాహం కావాలి. ఏంటి నేను అంటాను ప్రియరా, వారు దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదని అంటానండి. దేవుని వాక్యం హృదయంలో ఉన్నప్పుడు ప్రియరా ఏంటి మనము ఉల్లాసంగా ఉంటాం, ఉత్సాహంగా ఉంటాం. ఏంటి ఏయో ఆ ఇది దాన్ని ఏమంటారంటే ఆ ఏదో ఆ టైంకి ఏదో పెట్టేస్తే, ఏదో మ్యూజిక్ పెట్టేస్తేనో లేకపోతే ఏదో జరిగితేనో ఉత్సాహం వచ్చేది. ఒకవేళ వచ్చినా పది నిమిషాల తర్వాత మళ్ళీ పోద్ది, ఆ ఉత్సాహం అంతా ఆవిరే నీరే కరిగిపోద్ది. దేవుడి సన్నిధిలో నువ్వు దేవుని ప్రేమించే బిడ్డగా నీవు ఉంటే నీవు ఉల్లాసంగా ఉంటావు, ఉత్సాహంగా ఉంటావు. నేను విషయం చెప్పమంటారా? ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్న వరకు రోగాలు రావటండి. అమ్మ వింటున్నారా అందరూ కూడా? ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్న వరకు రోగాలు రావట. ఏంటి ఎప్పుడు కూడా దిగ్గు బిగ్గు దిగ్గు దిగ్గు అని ఏదో మూలుగుతూ ఉంటారు చూసారా, వాళ్ళకే రోగాలు వస్తాయటండి. ఇది నేను చెప్పిన మాట కాదు, ఒక పెద్ద ఆయన చెప్తే నేను విన్నానమాట. ఎప్పుడు కూడా ప్రియరా అంటే ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఏదో కోల్పోయినట్టుగా, దిగులు దిగులుగా దిగులు దిగులుగా బెంగగా ఉన్నోళ్ళకి ఎక్కువ రోగాలు వస్తాయట. ఏంటి ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ధైర్యంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నోడికి ఏ రోగం రాదు. ప్రియరా, మనము దేవుని మందిరంలో ఏం చేయాలి? ఉల్లాసంగా ఉండాలి. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు పైకి లేపాలి. కొంతమంది పడుకుంటున్నారు, ఫ్యాన్లు ఆఫ్ చేసేయండి అమ్మ చిన్న. ప్రియరా, దేవుని సన్నిధిలో మనము ఉల్లాసవంతులుగా ఉండాలి. ఏంటి అదే కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయం చూడండి ఒక్కసారి, మొదటి వచనం.
ఆ యెహోవా మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమను కనుపరుచువాడా, భూమి ఎందంతట నీ నామం ఎంత ప్రభావము గలది. చాలండి. ఏంటి భూమి ఎంత భూమి అంతటి మీద ఏంటి ఆయనకున్న నా ప్రభావం ఎంత గొప్పదో వివరిస్తున్నాడండి. ఏమంటున్నాడు ఇక్కడ? భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. ప్రియరా, దేవుని యొక్క నామము యొక్క ప్రభావము చాలా గొప్పదండి. దాన్ని మాటల్లో మనము వివరించలేం, కానీ ఆ ప్రభావం ఏంటో తెలుసా? ఆ ప్రభావానికి సాక్షులమే మనమందరం కూడా. ఆ ప్రభావానికి సాక్షులే ఈరోజు మన దుమ్ములపేటలో నాలుగు వేల మంది క్రైస్తవులు. ఆ ప్రభావానికి సాక్షులే ప్రియరా ఈరోజు అనేక మంది సువార్థికులు. ఆ ప్రభావానికి సాక్షులే ఈరోజు అనేక మంది సేవకులు. ఆ ప్రభావానికి సాక్షులే ఈరోజు అనేక మంది ఏంటి సంఘ కార్యక్రమాలు, సభలు, కూడికలు. ఎందుకంటే యెహోవా నామం చాలా ప్రభావం కలదండి. అది ప్రభావితం చెందుతూ ఉందట. దేవుని నామం ప్రభావితం చెందుతుంది. ఎవరైతే మనస్ఫూర్తిగా దేవుని యొక్క వాక్యాన్ని వింటారో, ఆ వాక్యాన్ని హృదయంలో తీసుకుంటారో ప్రియరా, వారు ప్రభావితం చెందుతూ ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ప్రియరా ఎన్నిసార్లు విన్నా నీ హృదయంలోకి వెళ్ళకపోతే ప్రభావితం చెందలేవు. అరే మొన్నే నమ్ముకున్నారండి దేవుణ్ణి వీళ్ళు, ఎంతలోని వీరు ఎంత పాపులర్ పాపులారిటీ అయిపోయారు, ఎంతలోని వీళ్ళు ఎంతగా దేవుళ్ళు ఎలా వాడబడుతున్నారండి అంటామా? అంటే ప్రియరా, దేవుని వాక్యం హృదయంలో ఉంటే ఏం చేస్తుంది తెలుసా? ఆ హృదయంలో ఉన్న వాక్యాన్ని మనుషులు ప్రభావితం చేస్తుంది, అనేక మందిని ప్రభావితం చేస్తుంది. ఏంటి బైబిల్ గ్రంథంలో స్టెఫెన్ అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. ఏంటి పదిహేడు సంవత్సరాలు అంటే ఆ వ్యక్తుడికి పదిహేడు సంవత్సరాలు, చిన్న అంత వయసు కూడా ఉండదు. ఆ ఎంత బాబు నీకు ఎంతమ్మా? పదహారు ఇంచుమించు అలాగా, ఓ పదిహేడు పద్దెనిమిది అనుకుందాం. ఏంటి ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు ఆ వ్యక్తి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే కారణం ఏంటో తెలుసా? ఆ వ్యక్తి ప్రభావితం చెందాడు. ఎందుకు ప్రభావితం చెందాడు ఆయన? ఆ వ్యక్తి హృదయంలో దేవుని వాక్యం ఉంది. నేనంటాను, నువ్వు చదువుకోలేకపోయినా, నీ వల్ల సమా నీ వల్ల ఏమి కాకపోయినా వాక్యం హృదయంలో ఉంటే ఏంటి నువ్వు నువ్వు ప్రభావితం చెందుతావు. అనేక మందిని నువ్వు ప్రభావితం ప్రభావితం నువ్వు చేస్తావు. నమ్మిన వారందరూ చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. ఇప్పుడు ఇందాక పిల్లల వాక్యాన్ని చెప్పారు. ఏమంటే చిన్న పిల్లలు చక్కగా వందవ అధ్యాయం మొత్తం అంతా వివరించారు. ఆ వాక్యం వారి హృదయంలో ఉండబట్టే దాన్ని వారు ఎక్స్ప్లెయిన్ చేశారు. దీన్ని బట్టి వారు ప్రభావితం చెందుతారు. ఒకవేళ ప్రియుల మీ హృదయంలో కూడా వాక్యం ఉంటే మీరు కూడా ఏం చేస్తారు తెలుసా? ప్రభావితం చెందుతారు. మాకు ప్రభావితం చెందడం రావట్లేదని అంటారా? నేను అంటాను, విన్న వాక్యాన్ని అది మీ దగ్గరే ఉంచుకోకూడదండి.
మీరు దేవుని మందిరంలో ఏ వాక్యం అయితే వింటున్నారో ఏంటి, మీరు అనేక మందికి మీరు దాన్ని మీరు పంచు షేర్ చేసుకోవాలి, పంచుకోవాలి. ఈరోజు దేవుడు దేవుని మందిరంలో దేవుడి మాటలు చెప్పాడండి, ఇదిగో చాలా అద్భుతంగా ఉన్నాయండి అని మీరు ఇతరులతో మీరు షేర్ చేసుకోవాలి. అప్పుడు మీరు ప్రభావితం చెందుతారు. అంటాడు ఇక్కడ, దేవుని నామము ఏంటి ఎంత ప్రభావము గలది, ఆయన నామము ఎంత ప్రభావము గలదో ప్రియ. ఆయన నామము నువ్వు గట్టిగా చేపట్టుకుంటే నీవు కూడా ప్రభావితం చెందుతావు, నీవు కూడా అనేక మందిని ప్రభావితం చేస్తావు. అయ్యో నేను దేవుడిని నమ్ముకుని నలభై సంవత్సరాలు అయిందండి, నా వల్ల ఒక్కడు దేవుడిని నమ్ముకోలేదండి, నా వల్ల ఒక్కరు కూడా మారలేదండి అంటే ముందు నువ్వు నువ్వు నీ హృదయంలో వాక్యం లేదు, అందుకే నిన్ను బట్టి ఎవరు దేవుడిని నమ్ముకోలేదు, అందుకే నిన్ను బట్టి ఎవరు సాక్ష్యం చెప్పరు. చెప్తారు ఎవరైనా మన గురించి సాక్ష్యం పది మందిలోకి వెళ్ళిన తర్వాత? పది మందిలోకి వెళ్ళిన తర్వాత అండి ఆ వ్యక్తిని చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుందండి. చాలా భక్తి చేస్తాడండి, చాలా ప్రార్థన చేస్తాడండి ఆ వ్యక్తి, వాక్యాన్ని చాలా చదువుకుంటాడండి, వాక్యాన్ని చదువుతాడండి ఎక్కువగా. ఏంటి ఆవిడ నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఆవిడ ఎప్పుడు ప్రార్థనలో ఉంటుందండి అని ఎవరైనా మీ గురించి సాక్ష్యం చెప్తారా? ప్రియర, వాక్యం నీ హృదయంలో ఉంటున్నప్పుడు, వాక్యాన్ని హృదయంలో నువ్వు స్వీకరించినప్పుడు ఏంటి నువ్వు ప్రభావితం చెందుతావు. వాక్యాన్ని హృదయంలో లేనంత వరకు ప్రియరా ప్రభావితం చెందలేవు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియరా, మన గృహములో ఏం చేయాలంటే స్తుతి గీతాలు వినిపించాలట, స్తుతినాదము విని వినబడుతూ ఉండాలి. తర్వాత అదే మా కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం, ఆ మూడవ వచనం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. వావ్, ఎంత వండర్ఫుల్ అండి. ఏం చేయమ ఏమంటున్నాడు ఇక్కడ? తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించును. ఇది ఈ వాక్యం భూమి మీదకి రాకపోతే మనం నీతిమంతులుగా ఉంటామా? పోటీ పడతాం. ఆనాడు నోవాహు కాలంలో పోటీ పడ్డారట పాపం చేయడానికి. అలా పోటీ పడతామండి. మన మధ్యన ఇద్దరు యవనస్తులు బెట్ట పెట్టుకున్నారట, జాగ్రత్తగా వినాలి. యవనస్తులు బెట్ట పెట్టుకున్నారట, బీరు బాట్లు దించకుండా తాగలరా అన్నాడట. బీరు బాట్లు అంటే చేతితో పట్టుకోకుండా నోటితో పట్టుకుని తాగాలట. ఇద్దరు బెట్ట పెట్టుకున్నారట. ఏంటి చూసారా ఎలాంటి బెట్టలు పెట్టుకుంటున్నారు?
అలా ఎత్తుకొని అలా తాగితే వాడే గొప్పోడు అనమాట. చూసారా? అసలు అది ఎంత దారుణం అండి, ఎంత భయంకరమైన పాపం అది. ఇంకొకరు పెట్టుకున్నారంటే, అరే నువ్వు ఎక్కువ తాగుతావు నేను ఎక్కువ తాగుతా, చూసుకుందామా, నీ దమ్మెంతో నా దమ్మెంతో, నీ కెపాసిటీ ఎంతో నా కెపాసిటీ ఎంతో, దా నువ్వెన్ని బాటిల్ తాగుతావు నేనెన్ని బాటిల్ తాగుతాను. ఇప్పటికీ ఉన్నారండి అక్కడక్కడ. నోవాహు జలప్రలయం కూడా అలాగే పాపంతో పాపం చేయడానికి పోటీ పడేవారట. ఏంటి ఈరోజు దేవుని వాక్యం భూమి మీదకి రావడం వల్ల ఏంటి మనం అందరం కూడా నీతి మార్గములలో నడవగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియులారా, ఈరోజు ఏంటి మనుషులు నీతిగా జీవించడానికి ఆలోచన చేస్తున్నారు. ఈరోజు మనుషులు అమ్మో నేను ఇంత ఇంతకు ముందులా బ్రతకూడదు, ఇక ఇంతకు ముందు ఏదో తెలుసో తెలియక అంత భయంకరంగా జీవించాను, ఇక ముందు నేను మారాలి, నేను మార్పు చెందాలి అని ఆలోచన నీకు ఎలా వస్తుందో తెలుసా? దేవుని నామము, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నామం ఏం చేస్తుంది? నీతి మార్గములలో నడిపించుచున్నది. నీతి మార్గములో నడిపిస్తుంది. ఆయన నామం మన నీతిగా నడిపిస్తుంది. ఆయన నామం ప్రియ అక్రమమైన మార్గాలు మనల్ని నడిపించదు, అవిధేయత మార్గాలు మనల్ని నడిపించదు, దుర్మార్గపు మార్గ క్రియలు మనల్ని నడిపించదు. ఆయన నామం మంచి కార్యక్రమాల వైపు నడిపిస్తుంది. తో ఎవరు మాట్లాడినా చాలా పొగరు మాట్లాడతారండి. ఆ వ్యక్తితో ఎవరు మాట్లాడినా పొగరుతో మాట్లాడతారండి అని చెప్పింది. నేను అన్నాను, మొత్తం మీద అక్కడ డిస్కషన్ కొంత కొంతసేపు జరిగిన తర్వాత మాట్లాడే వ్యక్తి పొగరుబోతు అయితే పొగరుబోతులు ఎదురవుతుంది. అర్థమైందా? మాట్లాడే వ్యక్తి సౌమ్యుడు అనుకోండి, మాట్లాడే వ్యక్తి మృదువు స్వభావం కలిగిన వాడు అనుకోండి, అటువంటి వారు వ్యక్తికి తారసపడతారు. ఏంటి, మాట్లాడే వ్యక్తిలో ఆ యొక్క పొగరు లేకుండా నిమ్మలంగా, మనశ్శాంతిగా, సౌమ్యుడిగా, ఏంటి మృదువుగా ఉంటే ఆ వ్యక్తికి అలాంటి వాళ్ళు ఎదురవుతుంటారు. ప్రియరా, మనము ఈ లోకంలో నీతిగా బ్రతకాలని ఆలోచన రావడానికి కారణము దేవుని నామము. దేవుని నామం మనలో ఉంటే ఏంటి పాపం చేయడానికి వెళ్ళలేం. దేవుని నామము మనలో ఉంటే ఏంటి అక్రమమైనటువంటి మార్గాల్లోకి మనం వెళ్ళలేం. ఏంటి దేవుని మన నా మనలో ఉంటే పక్క వారి గురించి మనం మాట్లాడం. దేవుని నా మనలో లేదనుకోండి, ఏంటి ఎప్పుడు పక్కింటి వారి విషయాలే మనకి. పక్కింట్లో ఏం జరిగింది, పక్కింట్లో ఎలా జరుగుతుంది, పక్కింటి ఏంటి, వాళ్ళ విషయాలు అన్నీ అవే కావాలి. ఇంకా మన బ్రతుకులు ఎలా ఉన్నాయి మనకు అనవసరం.
ఏంటి పక్కింటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఈ విషయాల మీద ఎక్కువ దృష్టి పెడుతుంటారట. అవసరమైతే వాళ్ళకి రెండు మూడు మసాలాలు కలిపి వాళ్ళ గురించి చెడుగా చెప్తారంట. మనం లేపండి. దేవునికి స్తోత్రం. చేతులు పైకెత్తండి ప్రియులారా, నించోండి. ఒకవేళ నిద్ర వచ్చేలా ఉంటే నించోండి పైకి. మా స్కూల్లో అలాగే చేసేవాడు, నేను అలా చేసేవాడిని. ప్రియులారా, ఏంటి ఈ వాక్యం మనలో ఉందనుకోండి, పక్కింటి వారి గురించి మనం ప్రార్థన చేస్తాం. అయ్యో పక్కింటి వారు బాగుండాలి ప్రభువా, అయ్యా పక్కింటి వారు దీవించు ప్రభువా అని ప్రార్థన చేస్తాం. వాక్యం మనలో లేకపోతే వాడు ఎప్పుడు పాడైపోతాడో, వాడు ఎప్పుడు నాశనం అయిపోతాడో, వాడికి ఎప్పుడు ఏది గుద్దేద్దో. ప్రియరా, ఏంటి అది కోరుకుంటున్నావంటే దేవుని వాక్యం మనలో ఉందనా? ఎప్పుడు పక్కింటి వాళ్ళ మీదే ఏడుస్తుందండి ఈవిడి. ప్రియరా, మా వాక్యం మనలో ఉన్నప్పుడు పక్కింటి వారు బాగుండాలి ప్రభా, నేను ఎలా ఉన్నా పర్లేదయ్యా, అయ్యా పక్కింటి వారు దీవించు ప్రభా, ఇదిగో నేను ఎలా ఉన్నా పర్లేదు ప్రభా, నా ప్రాంతాన్ని దీవించు, నా దుమ్ములపేట ప్రాంతాన్ని దీవించు ప్రభా, అయ్యా నేను ఎలా ఉన్నా పర్లేదు ప్రభా, మా కాకినాడ పట్టణాన్ని దీవించు ప్రభా. ఎంతకాలమైందో ప్రార్థనలు చేసి నీ కుటుంబ సభ్యుల కొరకు, నీ బంధుమిత్రుల కొరకు ఎన్ని రోజులై ఉంటుందో ప్రార్థన చేసి, వాళ్ళు ఎప్పుడు పాడైపోతారో, వాళ్ళకి ఏం జరుగుతుందో, వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు దేవుడు చూడట్లేదా, వాళ్ళకి దేవుడు ఎప్పుడు అన్యాయం చేస్తాడో. ఏంటి ఇవి కాదండి మనం మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడాల్సినటువంటి మాటలు. నీవు మాట్లాడితే వాళ్ళకి కొండంత ధైర్యం రావాలి, నువ్వు మాట్లాడితే వాళ్ళకి ఆదరణ కలగాలి. ఎందుకంటే నువ్వు వాక్యంతో నింపబడితే. ఏమంటాడు ఇక్కడ? నీ వాక్యము ఏంటి యెహోవా ఏమన్నాడు ఇరవై మూడో వచనంలో? నీవు నాకు చదవండి మూడో వచనంలో, నా నామమును బట్టి తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. నీతి మార్గంలో మనం ఎలా నడిపించబడుతున్నామంటే తన నామమును బట్టి. ప్రియరా, ఇరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. ఆ యెహోవా నా పాపము బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమింపుము. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటి దేవుని నామములో భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నా నా పాపం చాలా ఘోరమైంది ప్రభువా, నేను చాలా పాపిష్టోడిని ప్రభువా, నేను చాలా భయంకరుణ్ణి, దయచేసి నన్ను క్షమించు ప్రభువా. ఏంటి కొంతమంది దేవుని సన్నిధిలో క్షమించమని అడగడానికి కూడా ఇష్టపడరండి. మనుషులు కాదు దేవుణ్ణి. కొంతమంది దేవుణ్ణి కూడా అడగలేరు. చేతులు పైకెత్తండి. ఎప్పుడైనా మీరు ఏ సందర్భంలోనైనా దేవుని దగ్గర క్షమించమని అడిగారా? హలో, నేను తెలుగులోనే చెప్పానండి. ఇంకా హిందీ హిందీ రాలేదు, ఇంకా హిందీ వస్తుంది నెక్స్ట్. ప్రార్థన చేయండి, హిందీలో వాక్యం చెప్పాలి. మర్చిపోతున్నాను, కంటిన్యూషన్గా మాట్లాడలేకపోతున్నాను హిందీ. అమ్మా అర్థమైందా?